ఓ మహిళ చిన్నపాటి గొంతు నొప్పితో ఆస్పత్రికి వచ్చింది. హెచ్ఐవి పాజిటివ్ పేషెంట్ అని నిర్లక్ష్యంగా సదరు వైద్యుడు చెప్పడంతో సదరు రోగి, రోగి బంధువులు రిపోర్టులు చూసి చెప్పాలని సదరు వైద్యుడితో వాగ్వివాదానికి దిగారు. వైద్యుడు అనుచితంగా ప్రవర్తించారని రోగి తరపు కుటుంబ సభ్యులు ఆసుపత్రి పర్యవేక్షకుడు డాక్టర్ శ్రీనివాస ప్రసాద్కు ఫిర్యాదు చేశారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి సరిత అని ఓ మహిళ గత మూడు రోజుల కిందట గొంతు నొప్పి వ్యాధితో ఆసుపత్రిలో చేరారు. ఆమెకు పలు వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత సంబంధిత వైద్య పరీక్షల గురించి సిస్టర్ ఈమె పాజిటివ్ పేషెంట్ అంటూ వైద్యుడికి చెప్పడంతో ఆయన హెచ్ఐవి పాజిటివా అంటూ నిర్లక్ష్యంగా మాట్లాడారు. దీంతో పేషెంట్ అభ్యంతరం చెబుతూ రిపోర్టు చూసి చెప్పాలని, అలా చెప్పడం వల్ల ఇరుగు పొరుగు వారు తనను అపార్థం చేసుకుంటారని చెప్పారు. దీంతో రోగి సరిత మరియు వైద్యుడి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో రోగి సంబంధిత బంధువులు ఆస్పత్రి వద్ద సంబంధిత వైద్యుడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కోపంతో ఊగిపోయిన వైద్యుడు దీపక్ రోగికి సంబంధించిన వివరాలున్న పత్రాలు చించి వేశారు. ఈ విషయంలో వైద్యుడుపై చర్యలు తీసుకోవాలని ఆస్పత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస ప్రసాద్కు రోగి తరపు బంధువులు ఫిర్యాదు చేశారు. రోగి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన వైద్యుడుపై చర్యలు తీసుకునేందుకు ఉన్నత అధికారులకు నివేదిక పంపుతున్నట్టు డాక్టర్ శ్రీనివాస ప్రసాద్ చెప్పారు.
చెప్పేసి అడిగితే ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, చూసి మాట్లాడండి అని చెప్పి మాట్లాడితే నీకు కదమ్మా అనేది మా సిస్టర్కి అడుగుతున్నా అని చెప్పిండు. నాదే కదా సార్ మీరు చూసి మాట్లాడేది, ఆమెకి ఎట్లా అడుగుతారని నేను చెప్పాను. ఆయన ఇష్టం వచ్చినట్టు నీకే అది ఓవరాక్షన్ చేయకు జరగట అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. నాకు ఇచ్చిన రిసిప్ట్ కూడా చింపేసిండు మొత్తం.
మీకు ఎంత సార్ మీరు రిపోర్ట్ చూసి చెప్పండి సార్, మీరు అట్లా అంటే అందరి ముందర నాకు బాగుండదు కదా, మీరు రిపోర్ట్ లేదుంటే కదా చెప్పండి సార్, అది కాదు నాకు వచ్చింది గదవ బిల్లని, హెచ్ఐవి కాదు కదా అని ఆమె అడిగింది. ఆమె.
సరితపై డ్యూటీ అక్కడున్న వార్డ్ చేసిన డాక్టర్ దురుసుగా ప్రవర్తించి పేషెంట్ అటెండెన్స్ మీద కూడా అమానుషంగా ప్రవర్తించి ఇష్టం మాట్లాడి కేస్ షీట్ చింపేసినట్టు కంప్లైంట్ వచ్చింది. అలాంటి చర్యలు మేము ఉపేక్షించాము. ఖచ్చితంగా ట్రీట్మెంట్ దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ డాక్టర్ పైన చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి ప్లస్ మన డిసిహెచ్ఎస్ గారికి ఇప్పుడే ఈరోజే ఫ్యాక్స్ పంపిస్తాము, చర్య తీసుకుంటాం.